ఏపీలోని 7 దేవాలయాల్లో భక్తులకు అందుతున్న సేవలపై వారి నుంచే ఫీడ్బ్యాక్ తీసుకోవాలని దేవాదాయ శాఖ నిర్ణయించింది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని ప్రధాన ఆలయాలైన తిరుపతి, శ్రీశైలం, దుర్గగుడి, సింహాచలం, కాణిపాకం, లేపాక్షి, అహోబిలం ఆలయాల్లో క్యూఆర్ కోడ్ విధానాన్ని అమల్లోకి తెచ్చారు. ప్లేస్టోర్లో క్యూఆర్ కోడ్ ఏదైనా డౌన్లోడ్ చేసుకుని భక్తులు దర్శించుకున్న ఆలయాల్లో అందుతున్న సేవలపై ఫీడ్బ్యాక్ ఇవ్వొచ్చని, అలా అందించిన ఫీడ్బ్యాక్ ఆధారంగా తమ సేవల్ని మెరుగుపరుచుకుంటామని దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్ర మోహన్ తెలిపారు. అసలు ఈ క్యూఆర్ కోడ్ విధానం అమలు వెనుక ఏముందో మా ప్రతినిధి పద్మావతి ఫేస్ టు ఫేస్ లో చూద్దాం.
Welcome to Mega9TV. మరి ఏపీలో అయితే నిన్నటి నుంచి ప్రముఖ దేవాలయాల్లో అయితే క్యూఆర్ కోడ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఈ క్యూఆర్ కోడ్ అనేది భక్తులకు ఎలా ఉపయోగపడుతుంది, ఏ ఏ దేవాలయాల్లో ఏర్పాటు చేశారనేది విజయవాడ దుర్గగుడి ఈవో కె రామచంద్ర మోహన్ గారు అయితే మనతో ఉన్నారు. మరి ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. మరి ఈ క్యూఆర్ కోడ్ అనేది అసలు ఎందుకు ఏర్పాటు చేశారు సార్?
ప్రధాన దేవాలయాలు, రాష్ట్రంలో ఉన్న 7 ప్రధాన దేవాలయాలకి ప్రతిరోజు భక్తులు అధిక సంఖ్యలో ఇచ్చేస్తారు కాబట్టి ఈ 7 ప్రధాన దేవాలయాలు కలిసి దాదాపు ప్రతిరోజు సుమారుగా 5 లక్షల మంది భక్తులు ఇచ్చేయడం జరుగుతుంది. ఆ భక్తులకు ఎటువంటి సౌకర్యాలు అందుతున్నాయి, వాళ్ళు సౌకర్యవంతంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యవంతంగా దేవాలయానికి విచ్చేసి దర్శనాలు, సంతృప్తికరమైన దర్శనాలు పొంది వెళ్తున్నారా లేదా, దీని విషయంలో ఒక అంచనా కోసం భక్తుల నుంచే ఫీడ్బ్యాక్ తీసుకుందామని కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అని, క్యాంపెయిన్ బేస్డ్ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ అని కొన్ని ఇంపార్టెంట్ ఎలిమెంట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దర్శనాలు ఎలా జరుగుతున్నాయి, వెయిటింగ్ చేసినప్పుడు వాళ్ళకి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, మంచినీటి వ్యవస్థ ఎలాగుంది, పారిశుధ్యం ఎలాగుంది, టాయిలెట్ సదుపాయం ఎలాగుంది, క్యూ లైన్లో ఇబ్బందులు ఏమైనా ఎదురవుతున్నాయి, ఇటువంటి విషయాలన్నీ భక్తుల నుంచే ఫీడ్బ్యాక్ తీసుకుంటే కరెక్ట్ అంచనా, ఒక అంచనాకు రావచ్చు. దాని ప్రకారం ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే వాటి తొలగింపుకు చర్యలు తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో కొన్ని కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికోసం ఒకవైపునేమో ఐవీఆర్ఎస్ ద్వారా భక్తుల నుంచి అభిప్రాయ సేకరణ జరుగుతుంది. దాంతోపాటుగా అదే కాకుండా అక్కడికి వచ్చిన భక్తులు తమంతట తాముగా, ఐవీఆర్ఎస్ అంటే పైనుంచి కాంటాక్ట్ చేసినప్పుడు వీళ్ళకి చెప్పే అవకాశం వస్తుంది. అలా కాకుండా భక్తులు తమంతట తాము ఏమైనా చెప్పాలి అనుకుంటే పై స్థాయిలోకి, కమిషనర్ స్థాయి, అదేవిధంగా ప్రభుత్వ స్థాయిలోకి ఆ ఇష్యూని తీసుకెళ్లాలంటే దాని నిమిత్తం ఈ క్యూఆర్ కోడ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 7 టెంపుల్స్లోనూ దాదాపు ఒక్కో టెంపుల్లోనూ 20 చోట్ల ఆ క్యూఆర్ కోడ్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి తమ సెల్ ఫోన్లో ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి వాళ్ళ అభిప్రాయాలు, ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆ ఇబ్బందులు తెలియజేయచ్చు. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా దాని ద్వారా మెసేజ్ పంపితే అది డైరెక్ట్గా ఆర్టీజీఎస్కి వెళ్తుంది.
ఏమైనా ఇబ్బందులు ఎదురైతే దాంట్లో చూసి వెంటనే రియల్ టైంలో, అంటే విదిన్ అవర్స్ ఈ అభిప్రాయం పైకి తెలియజేసిన కొద్ది గంటల్లోనే దాన్ని రెక్టిఫై చేయడం జరుగుతుంది రియల్ టైంలో. దానికోసం ఈ క్యూఆర్ కోడ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్రంలోని ప్రధాన దేవాలయమైన సింహాచలం, అన్నవరం, ద్వారకా తిరుమల, విజయవాడ దుర్గా అమ్మవారి టెంపుల్, అదేవిధంగా కాళహస్తి, కాణిపాకం, శ్రీశైలం, ఈ 7 దేవాలయాలను ఈ క్యూఆర్ కోడ్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే ఈ 7 దేవాలయాలే తీసుకున్నారు. అంటే తిరుపతి కూడా మనకి చాలా పెద్ద దేవాలయం కదా సార్, మరి అక్కడ ఎందుకు ఏర్పాటు చేయలేదు?
తిరుపతిలో ఉంటాయి. తిరుపతి యాక్చువల్గా ఇంకా రిఫైన్డ్ అడ్మినిస్ట్రేటివ్ సిస్టమ్ ఉంది తిరుపతిలో. ఈ దేవాలయాలు ఇంకా ఆ స్థాయికి వెళ్ళటానికి నిరంతరంగా కృషి చేస్తూ ఉన్నాం. తిరుపతిలో ఉండే వ్యవస్థ, తిరుపతిలో చాలా పకడ్బందీ వ్యవస్థ ఉంది. ఈ దేవాలయాలు ఇంకా ఆ దిశగా, అంటే అంత పెద్ద స్థాయిలో కాకపోయినా అక్కడ ఏమేమి ఎంత రిఫైన్డ్గా ఉందో అడ్మినిస్ట్రేషన్, ఆ రిఫైన్డ్గా వెళ్ళటానికి ఈ దేవస్థానంలో కృషి జరుగుతుంది.
మరి ఈ క్యూఆర్ కోడ్ అనేది భక్తులు ఎలా ఉపయోగించాలండి?
అంటే వాళ్ళ సెల్ ఫోన్లో, మొబైల్లో క్యూఆర్ కోడ్ స్కానర్ ఉంటుంది. మొబైల్లో ఒక యాప్ అందరికీ తెలిసింది.
ఓకే, ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసి.
ప్లే స్టోర్లో క్యూఆర్ కోడ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని దీని క్యూఆర్ కోడ్ ఇచ్చేసిన తర్వాత మెసేజ్కి అక్కడ ఒక స్లాట్ కనిపిస్తుంది. దాంట్లో వాళ్ళు మెసేజ్ టైప్ చేసి పంపొచ్చు. ఓకే.
Thank you అండి. మరి భక్తులకైతే ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే వాళ్ళే డైరెక్ట్గా వాళ్ళ ఫోన్లో స్కాన్ చేసి వాళ్ళ ఇబ్బందులు తెలియచేయడానికి ఈ క్యూఆర్ కోడ్ అయితే ఏర్పాటు చేశామని అయితే చెప్తున్నారు. మరి ఇక్కడ చూసినట్టయితే దేవస్థానంలో అన్ని చోట్లయితే క్యూఆర్ కోడ్ ఇవైతే స్కానర్స్ అయితే అంటించేశారండి. వీటిని ఒక్కసారి అంటే ఫోన్లో, మన ఫోన్లో ప్లే స్టోర్ ఏదైతే ఉందో అందులోకి వెళ్ళి స్కానర్ అయితే డౌన్లోడ్ చేసుకొని ఇది మన ఫోన్ నెంబర్ని అన్నింటినీ అడుగుతుంది. అవి ఏవైతే అడుగుతుందో అవన్నీ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అది ఓపెన్ అయిపోతుంది. అక్కడ అంటే భక్తులకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ ఇబ్బందులు ఉన్నా సరే అందులోనే డైరెక్ట్గా అంటే ఎవరిని కలిసే పని లేకుండా కమిషనర్ గారికి డైరెక్ట్గా వాళ్ళే చెప్పొచ్చు వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయని కూడా. అంటే ప్రసాదం బాగోలేకపోయినా, అంటే టాయిలెట్స్ కానీ ఇంకా ఏవైనా సరే వాళ్ళకి అసౌకర్యాలు ఉన్నా సరే అవన్నీ డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళ ఫోన్ ద్వారానే కమిషనర్ గారికి చెప్పే అవకాశం అయితే ఇందులో ఉంది. మరి కమిషనర్ గారు కూడా అదే చెప్పారు మనకి. అంటే భక్తులు ఆయన కలిసే పని లేకుండా ఇంకా ఎవరికైనా సరే పై స్థాయిలోకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలంటే చాలా అందరూ వెళ్ళలేరు, వెళ్ళాలన్నా సరే చాలా రోజులు పడుతుంది. అదేమీ లేకోకుండా భక్తులకి అంటే వాళ్ళ ఫోన్ ద్వారా ఇవాళ చూసినట్టయితే ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉంటుంది, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళ ఫోన్లోనే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేలాగా ఈ క్యూఆర్ కోడ్ని అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా చెప్తున్నారు. మరి కెమెరామెన్ ఆషిఫ్తో పద్మ.